కాలీఫ్లవర్ మసాలా ఫ్రై చాలా చాలా బాగుంటుందండి. దానికోసం నేను ఈ సైజ్ కాలీఫ్లవర్ని తీసుకున్నాను. చాలా పెద్ద సైజ్ అండి. పట్టుకుని చూపిస్తే మీకు అర్థమవుతుంది, చూస్తున్నారు కదా. పైగా చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. ఇంకా దీన్ని ఆ పైన లీవ్స్ అన్నిటినీ కూడా తీసేసుకుంటామండి. తీసుకున్న తర్వాత కొంచెం జాగ్రత్తగా గమనించుకుంటూ మనము పాట్స్ లాగా వీటిని సెపరేట్ చేసేసుకుంటామండి. మీడియం సైజులో మనము సెపరేట్ చేసుకుని పెట్టుకుంటాము. మనకి కాలీఫ్లవర్ పాట్స్ అన్ని రెడీగా ఉన్నాయి. కొంచెం సాల్ట్, పసుపు వేసుకున్న వాటర్లో వేసేసుకుని ఒక రెండు నిమిషాలు బాయిల్ అవనిస్తాం అనమాట. ఇప్పుడు ఇంకా బాణలు పెట్టేసుకుని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని కరివేపాకు, పచ్చిమిర్చి స్లిట్ చేసింది, ఒక పెద్ద ఆనియన్ చిన్న ముక్కలు, రుచికి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు వేసి కాసేపు ఫ్రై అవనిస్తామండి. ఫ్రెష్గా దంచుకున్నటువంటి అల్లం వెల్లుల్లి వేసేసుకున్నాము ఒక టేబుల్ స్పూన్ నిండా. అది వేగుతూ ఉండగా మనము ఒక రెండు నిమిషాలు బాయిల్ చేసుకున్నటువంటి కాలీఫ్లవర్ పాట్స్ని ఇక్కడ యాడ్ చేసేస్తామండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారము, ఒక రెండు టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుంది, ఒక గుప్పుడు కొత్తిమీర వేసేసుకుని ఇట్లా కుదుపుకున్నట్టు చేసుకుంటే ఏంటంటే మొత్తం అంతా మంచిగా కలుస్తుందండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకుని మనం మూత పెట్టేసి ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు, నీరంతా ఎగిరేంత వరకు ఉడికించుకుంటామండి. ఈ కాలీఫ్లవర్ మసాలా కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మటన్ కీమా కర్రీలా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేసి చూడండి.